సీనియర్ డ్రైవర్ ఇద్దరు కూడా ఈవేళ ఈ యొక్క కార్యక్రమం ఇద్దరు కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం. వారి ఇప్పుడు యూత్కు వారే అంటే ఆదర్శం అండి. ఒక 80 పదుల వయసులో కూడా గుట్ట నాగిరెడ్డి గారు, అలాగే గౌరవ
అరే మొత్తం మామూలు కదా.
మీకు చాలా మందికి తెలియదు, పెద్దవాళ్ళకి తెలుసులే ఆయన సమకాలీనులకి. నాగిరెడ్డి గారికి బైపాస్ సర్జరీ అయిపోయి కూడా 10 ఏళ్ళు అయింది. స్టిల్ ఆయన ఇప్పుడు 70 పడిలో ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన పగ్గాలు తోలుతున్నారు సారథిగా. ఆయన చాలా ఇన్స్పిరేషన్ కొత్త వాళ్ళకి, సారథులకి. చాలా డిసిప్లైన్డ్, చాలా ప్రేమగా అందరితో అభిమానంగా ఉండే స్వభావము, మంచి మనసు ఉన్న వ్యక్తి, చాలా మందికి ఆదర్శనీయుడు ఆయన.
50-60 సంవత్సరాల నుంచి
లెజెండరీ క్లాసికల్ డ్రైవర్ ఆయన నేను పెట్టిన పేరు.
50-60 సంవత్సరాల నుంచి చెప్పు ఉండు.
నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఆ యొక్క గౌరవ పెద్దలు సీనియర్ మోస్ట్ ఆ యొక్క పగ్గాల రథసారథి ఇప్పుడు వారి ప్రదర్శనకు మెచ్చి ఆ యొక్క తుమ్మల చెరువు గ్రామ ప్రజలు యూత్ వారి ఆధ్వర్యంలో కన్సలేషన్ అందజేస్తున్నారు. అందజేయండి ఒకసారి. డబ్బులు ఓపెన్ చేయండి. వాళ్ళ పగ్గాల రథసారథికి వాళ్ళ ప్రదర్శనకు మెచ్చి రెడ్డి యూత్ వారు ముందుకొచ్చి కన్సలేషన్ తెలియజేశారని గౌరవ రెడ్డి యూత్ తుమ్మల చెరువు గౌరవ కమిటీ వారందరికీ కూడా పేరు పేరున శుభమూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఒక్క నిమిషం, ఇందాక నుంచి నాగిరెడ్డి గారు, నాగిరెడ్డి గారు, మన యాంకర్ సదాశివరెడ్డి ఇందాక నుంచి మహానంది 5 సంవత్సరాల విజేత అని చెప్తున్నాడు. మహానంది వేమవరం ఎద్దుతో 5 సంవత్సరాల జైత్రయాత్ర చేసిన విషయం చాలా మందికి తెలుసు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మదమంచిపాడు, ప్రతిష్టాత్మక మదమంచిపాడు కోర్టులో విధ్వంసకర విజయాలు నమోదు చేశాడు. ఆ కోర్టులో ఈయనకి ఓటమి అనేది లేదు నాకు తెలిసి ఇప్పటి వరకు. ఆయన తోలినన్నాళ్ళు సీనియర్లో మదమంచిపాడులో ఓటమి అనేది ఎరుగుడు ఆయన కోర్టులో. ఇంక ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి.
శివారెడ్డి ఇట్లా
ఈ 70 ఏళ్ల వయసులో కూడా వారు సారథిగా పగ్గాలు పట్టుకొని అందరికీ ఆదర్శంగా ఎద్దులకు పైన ఎద్దులను ఒత్తిడి కలిగించకుండా, ఎద్దులకు ఒక దెబ్బ తగలకుండా, ఎద్దుల్ని ఆయన తెచ్చి చిన్న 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 ఎద్దులను తెచ్చి పెంచి పెద్ద చేసి సీనియర్ వరకు ఉంచి వాటిని సీనియర్లో ఎలా తోలాలి, ఎద్దుల్ని ఎంత చక్కగా తోలాలి, కొట్టకుండా ఎలా తోలొచ్చు అనేది ఈరోజు అందరికీ చూపించాడు ఆయన. ఈరోజు ఆయన చూపించాడు ఎద్దుల్ని కొట్టకుండా ఎలా తోలొచ్చు, ఎంత చక్కగా తోలొచ్చు అనేది ఇప్పటికీ కూడా. అందుకే ఆయన నిజంగా legendary driver, legendary senior classical driver Jillela Nagireddy గారు, గొటికె నాగిరెడ్డి గారు.
స్టార్ ఆఫ్ ఇండియా చెప్పవయ్యా.
వారికి తుమ్మల చెరువు గ్రామ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చిరు సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
రైట్, ఒక్కసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.